Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఉగాది ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసా. సో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే వ్లాగ్స్ తగ్గేదే లే అన్నమాట. సో ఇంకా అమ్మ చేతి వంట అయితే మీకు చూపించేస్తాను.
యూట్యూబ్
పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మా మమ్మీ చేతి వంటనైతే నేను అప్లోడ్ చేయలేదు, మా మమ్మీని కూడా ఎక్కువ చూపించలేదు. సో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను, లేట్ చేయకుండా చూడండి అండ్ స్కిప్ చేయొద్దు. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ ఏంటి అంటే సమ్మర్లో ఇదైతే చాలా చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఇది సమ్మర్లోనే దొరుకుతుంది. గంగవాయిల కూర అని చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు అయితే మీ దగ్గరలో మా కూరగాయల మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. సేమ్ మనం పాలకూర, చుక్కకూర ఇవన్నీ ఎలా చేసుకుంటామో ఇది కూడా గంగవాయిల కూర. ఇందులో పప్పు యాడ్ చేసుకొని అయితే పప్పులాగా అయితే చేసేసుకుంటాం అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా అమ్మ చేసిన దాంట్లో ఇది ఒక మోస్ట్ ఫేవరెట్ రెసిపీ నాకైతే. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ కంప్లీట్గా చూసేయండి. ముందుగా ఇట్లా గంగవాయిల కట్టలు అయితే కొనుక్కొచ్చుకోవాలన్నమాట. అండ్ కొంతమందికి పొలాల్లో కూడా దొరుకుతాయి. సో ఇక్కడ అవైలబుల్గా ఉండే కాబట్టి కొనుక్కొని వస్తాం మేము. అండ్ ఫ్రెష్గా వాటిని అయితే కట్ చేసుకోవాలి. కాడలు అయితే కట్ చేసేయండి, ఓన్లీ ఆకుల మందం వరకే అయితే కట్ చేసుకోండి. ఇలా చూపిస్తుంది కదా మా మమ్మీ చూపించిన వీడియో విధంగా అయితే కట్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే సమ్మర్లో ఇది తింటే చాలా మంచిది హెల్త్కి. సో అందుకోసమే మేమైతే ఈ గంగవాయిల పప్పు పుల్లటి మ్యాంగో వేసి అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఈ మ్యాంగో వేయడం వల్ల టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది. మా ఇంట్లో చెట్టు ఉండడం వల్ల మేమైతే మ్యాంగో అయితే వేసాము. పుల్లటి మ్యాంగో చెట్టు అయితే మా ఇంట్లో ఉంది, అందుకోసమే మేమైతే మ్యాంగోస్ కూడా వేసామన్నమాట. మ్యాంగో పప్పు, మ్యాంగో పులిహోర ఇవన్నీ చేసుకుంటాం కదా. ఇంకా అప్కమింగ్ అయితే అన్ని వ్లాగ్స్ పెడుతూనే ఉంటానన్నమాట. మా ఇంట్లో అయితే పచ్చడి చెట్టు ఉంది, దానికైతే సూపర్గా కాయలు అయితే కాసాయి. నెక్స్ట్ వ్లాగ్లో నేనైతే కంప్లీట్గా మా హౌస్ ప్లస్ ఆ చెట్లు అవన్నీ అయితే చూపించేస్తాను చూడండి. ఒక్క మ్యాంగో వేస్తే అయితే సరిపోతుంది, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి మేము మ్యాంగో వేసాము, ప్లస్ చింతపండు కూడా వేసామన్నమాట. చింతపండు ఎక్కువ కూడా తీసుకోవద్దు, ఓన్లీ ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని అయితే వేసుకోవాలి అన్నమాట. ఈ పప్పు వేయడానికి మనం ఏ పప్పు అయినా యూజ్ చేయొచ్చు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ మైసూర్ పప్పు ఏదైనా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అన్నమాట. కందిపప్పు వేసుకుంటేనైతే ఇంకా మంచి టేస్ట్ తోటి అయితే ఉంటుంది. ఇంకా మ్యాంగోస్ కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇందులో అయితే ఎండు కారం అయితే యూజ్ చేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ఎండు కారం వేస్తే టేస్ట్ వేరేలా ఉంటుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏ ఆకుకూరలైనా కూడా నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న ఇసుకలాగా ఉంటుంది కాబట్టి మంచిగా వాటర్లోకి ఒక రెండు మూడు సార్లు తీసేసి క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా మనమైతే పప్పు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయడమే. అంతకుముందు మేమైతే పప్పు ఆల్రెడీ నానబెట్టేసి పెట్టాము కదా, స్టార్టింగ్లో చూపించాను కదా, అదైతే ఉడికిపోతుంది. ఒక రెండు మూడు విజిల్స్ వేసేసుకుంటే సరిపోతుంది పప్పు. అండ్ ఈ పప్పులోకి అయితే ఆనియన్ అయితే అస్సలు వేయొద్దండి, ఆనియన్ వేస్తే టేస్ట్ వేరే అయిపోతుంది. ఓన్లీ పచ్చిమిర్చి, ఉప్పు అండ్ ఇంకా కొంచెం చింతపండు, మామిడికాయ ఉంటే మామిడికాయ వేసుకొని ఆ పప్పులోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే యాడ్ చేసేస్తాము. చూసేయండి కంప్లీట్గా ప్రాసెస్ మొత్తము. తెలియని వాళ్ళు ఉంటే స్టెప్ బై స్టెప్ నీట్గా చూసి అయితే ప్రిపేర్ చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నా.
పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిపోయిన పప్పులోకి ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్న ఆకులు ప్లస్ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఇందులోకి యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, చింతపండు అండ్ మామిడికాయ ఇవన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ కుక్కర్ని కంప్లీట్గా క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, మూత పెట్టేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ ఆకులు వేయగానే కంప్లీట్గా మగ్గిపోతాయి అన్నమాట. పప్పులోకి కొంచెం సేపు ఉడకపెడితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పోపు వేసేసుకోవాలన్నమాట. సేమ్ అన్ని పప్పుల లాగానే ఈ పప్పు కూడా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇంకా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. అండ్ అమ్మ చేతి వంట అంటే ఎవ్వరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి. అండ్ మా అమ్మ పప్పులోకి కాంబినేషన్గా ఎగ్ కూడా బాయిల్ చేస్తుంది. మంచి పప్పు అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ వేడి వేడి అన్నము ప్లస్ ఇందులోకి బ్యాట్స్ కూడా వేపుకున్నాం అన్నమాట. ఇంకా నాకు కంప్లీట్ నా ప్లేట్ అయితే చూసేయండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా మమ్మీ దగ్గరికి వస్తే ప్లేట్లో కలర్ఫుల్గా ఉండదు అస్సలు అయితే ఉండదు. ఈ వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ పప్పులోకి కొంచెం ఉడికిన తర్వాత ఇలా రుబ్బుకోవాలి అన్నమాట. పప్పు దువ్వ ఉంటుంది కదా, దాంతో కొంచెం ఇట్లా ఇచ్చపచ్చగా రుద్దేసుకుంటే సరిపోతుంది. ఇలా రుద్దుకున్న దాన్ని పోపు పెట్టేసుకోవడమే. మేమైతే ఈసారి పోపు అయితే డిఫరెంట్గా పెట్టాము. కొన్ని టైమ్స్ అయితే పప్పునే తీసుకెళ్ళి పోపులో వేసేవాళ్ళము. ఇప్పుడు పోపుకి సపరేట్గా ఒక బౌల్ పెట్టేసి ఆ బౌల్లో ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పప్పు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి, కరివేపాకు అండ్ వెల్లుల్లి వేసేస్తే ఇంకా పోపు అయితే రెడీ అయిపోతుంది. చిటికెడు పసుపు కూడా వేసేసుకోండి. ఇది మంచిగా అన్నీ మగ్గిన తర్వాత ఈ పోపును తీసుకొని వెళ్ళి పప్పులోకి అయితే వేసేయండి. ఇంకా వేడి వేడిగా గుమగుమలాడే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి, పక్కాగా మీకు కూడా నచ్చుతుంది. అండ్ మీలో ఎంతమందికి ఈ గంగమాయిల పప్పు అంటే తెలుసు, ప్లస్ తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయండి. అండ్ వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా అప్కమింగ్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచే వస్తాయి అన్ని వీడియోస్ ఇప్పుడు.
అమ్మా అని కొత్తగా మళ్ళీ పిలవాలని తుళ్ళే పసిప్రాయమే మళ్ళీ మొదలవ్వని.
నింగి నేల నిలిచేదాకా తోడుగా వీచే గాలి వెలిగే తారల సాక్షిగా నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా.
అమ్మా అని కొత్తగా మళ్ళీ పిలవాలని తుళ్ళే పసిప్రాయమే మళ్ళీ మొదలవ్వని.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేయండి. ఇంకా నేను తినే టేస్ట్ బట్టే మీకు తెలిసిపోతుంది ఎంత మంచి టేస్ట్ ఉంది అనేది. సో బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోతూ ఉండండి. Thank you so much for watching this video. Bye.